జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్, ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంగళవారం రోజున పర్యటించారు. ఉగాది పర్వదినం సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని అనంతరం ఉగాది సందర్భంగా పట్టణంలోని శ్రీ వాణి విద్యాలయం పాఠశాలలో ఏర్పాటు చేసిన ధర్మపురికి చెందిన పవర్ లిఫ్టర్ రంగు విరించి స్వాప్నిక సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రంగు విరించి స్వాప్నిక హాంకాంగ్ ఈవెంట్కు పట్టణానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి ఇందారపు కిరణ్ అందించిన 2 లక్షల రూపాయల చెక్ను మరియు విప్ లక్ష్మణ్ కుమార్ తన నెల జీతం నుండి 50,000 రూపాయల నగదును స్వాప్నికకు అందజేసి శాల్వతో ఘనంగా సన్మానించారు.
మహేందర్ సార్ దగ్గరకు.
ఈ కార్యక్రమ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ, ఉగాది సందర్భంగా ధర్మపురి పట్టణానికి చెందిన వెయిట్ లిఫ్టర్ను సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉందని, క్లాసిక్ పవర్ లిఫ్టింగ్లో అత్యున్నత ప్రతిభ కనబరుస్తున్న స్వాప్నికకు ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా ఆదుకుంటామని, రానున్న హాంకాంగ్ ఈవెంట్లో స్వాప్నిక ఘన విజయం సాధించాలని, హాంకాంగ్ ఈవెంట్కు ఆర్థికంగా సహాయం అందించిన ఇందారపు కిరణ్, కోచ్ రాజేందర్ మరియు స్వాప్నిక తల్లిదండ్రులను అభినందిస్తూ ఉగాది పండుగ సందర్భంగా నియోజకవర్గ మరియు రాష్ట్ర ప్రజానీకానికి ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
శుభాకాంక్షలు అందరూ కూడా ధర్మపురి పెద్దలకు, ధర్మపురి ప్రాంత ప్రజలు ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో నా మీద దయ ఉంచి నన్ను శాసనసభ్యుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను విప్‌గా నియమించిన ఉగాది మొదటి నూతన సంవత్సరం, తెలుగు నూతన సంవత్సరం ఉగాది సంవత్సరం సందర్భంగా ఆ ధర్మపురి లక్ష్మణస్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈరోజు మా రమణ అని మా మిత్రుడు, వారి కుమార్తె హాంకాంగ్ కంట్రీకి ఇక్కడి నుంచి పవర్ లిఫ్టింగ్ ద్వారా జాతీయ స్థాయిలో ఎన్నో కష్టపడి ఎన్నో మెడల్స్ తీసుకుని రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు, మన జాతీయ స్థాయి నుంచి మరి విదేశాలకు పోవాలనుకుంటే హాంకాంగ్కి వెళ్ళాలని చెప్పేసి నాకు రమణ గారు, దినేష్ గారు, కొంతమంది స్థానిక మా మిత్రులంతా వచ్చి మా ప్రాంత ప్రజాప్రతినిధిగా మీకు మేము నోటీస్కి వస్తున్నాము. ప్రభుత్వ పరంగా నా హాంకాంగ్ పోయేందుకు సుమారు 3 లక్షలు ఖర్చు అవుతుంది. మరి ప్రభుత్వ పరంగా ఆర్థికంగా సహాయం చేయగలుగుతారు. నిజంగా మీరు సహకరించాలని చెప్పేసి వారు మమ్మల్ని కోరడం జరిగింది. నాకు నిన్న మార్నింగ్ వచ్చి దినేష్ గారు చెప్పినారు, కిరణ్ అని నా మిత్రుడు, మాకు చాలా దగ్గర బంధువు అన్న, సాఫ్ట్వేర్ సంబంధించిన కంపెనీ నడిపిస్తుంటాడు. తను అడగంగానే తను 2 లక్షల రూపాయలు చెక్ ఇస్తాను, నగదు చెక్కు. ఆ చెక్కు రేపు ఉగాది కదా, ఉగాది పర్వదినంగా మీ చేతుల నుంచి వెళ్ళి ఆ చెక్ని ఆ రమణ గారు, రమణ కుమార్తెకి ఇద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి జాతీయ స్థాయిలో, దేశ స్థాయిలో మా ప్రాంతానికి సంబంధించిన పవర్ లిఫ్టింగ్ మరి రమణ కుమార్తె మరి వారికి ఒక గుర్తింపు వచ్చే విధంగా మరి ఇక్కడ ఉన్న పుర ప్రముఖుల కింద ఉన్న పుర ప్రముఖులు కానీ, వేదిక పైన ఉన్న కిరణ్ కానీ, ముఖ్యంగా మరి ఆ పవర్ లిఫ్టింగ్లో కూడా మన గ్రామీణ ప్రాంతం నుంచి వారు ఉన్నారు. మరి కోచ్ పరంగా మెలికలు నేర్పాలంటే మన మగ్గిరికి సంబంధించిన మా రాజేందర్ గారు, ఇప్పుడు మొన్న చెప్పిన రమణ అన్న, పాప రాజేందర్ పీడీ సార్ వ్యక్తిగతంగా నా బిడ్డకు దగ్గరుండి ఆ మెలికలు నేర్పిస్తుంటాడు, ఆ డైటింగ్కు సంబంధించిన అడ్వైజ్ చేస్తుంటాడు. మేము రోజు ప్రాక్టీస్ చేయాలంటే మగ్గిరికి వెళ్ళాలి అని చెప్తే ఈరోజు రాజేందర్ తమ్ముడు పవర్ లిఫ్టింగ్లో కూడా మెలికలు నేర్పే విధంగా వారికి ఉన్న అనుభవాన్ని వారు పంచుకుంటూ వారి ఈ ఉన్నతమైన స్థానాన్ని తీసుకొచ్చినటువంటి రాజేందర్ కూడా ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ప్రత్యేకంగా నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి ఈరోజు రేపు మే 5వ తారీఖున, మే 5వ తారీఖు హాంకాంగ్లో జరగబోయేటువంటి యూనివర్సిటీ పక్షాన మరి ప్రపంచ దేశాలకు ధీటుగా మన ధర్మ వాస్తవ్యులకు సంబంధించిన మన ప్రాంత బిడ్డ మన ఆ దేవుని లక్ష్మణ ఆశీస్సులతో మన విజయం సాధించాలని మనం అందరం కోరుకుంటూ, మరి అదేవిధంగా ప్రభుత్వ పరంగా రాబోయే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నేను ఆ కుటుంబానికి కానీ, పవర్ లిఫ్టింగ్లో ఉన్నటువంటి వారికి కానీ నేను ప్రభుత్వ పరంగా సహాయం చేయాలనే విషయాన్ని మన ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి నా వంతు బాధ్యత నిర్వర్తిస్తానన్న విషయాన్ని ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నా. ఏదేమైనా ఒక ఉగాది పర్వదినంలో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మరి మా చేతుల మీద ఇచ్చిన సందర్భంలో కూడా మరి మన ఈ నెల ఈరోజు 9వ తారీఖు, ప్రతి నెల 7వ తారీఖు కల్లా మా ఎమ్మెల్యే శాలరీ పడుతుంది. నాకు కూడా 2,60,000 జీతం పడ్డది నాకు. నేను కూడా మరి వ్యక్తిగతంగా నేను మా కిరణ్ ఇచ్చే 2 లక్షలు నేను ఇస్తే బాగుంటుంది అనుకుంటే అంతా ప్రజలు ఓట్లు వేసిండ్రు, నాకు గెలిపించిండ్రు, నన్ను ఎమ్మెల్యే చేసిండ్రు, ఎంపీ చేసిండ్రు. ఆ 2,60,000 కూడా బియ్యే కదా, లెక్కలో 50,000 రూపాయలు కూడా నేను మా రాజీవ్ ఇచ్చాను. ఎందుకంటే మీరు ఇచ్చిన అవకాశం, మీరు ఇచ్చిన సీటు.